Hi viewers, welcome to Telugu Wallet. ఈ మధ్య ఆన్లైన్ betting apps నుంచి ఎక్కువగా వింటున్నాం. ఈవెన్ ఆన్లైన్ betting యాప్స్ పై ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాడు యూట్యూబర్ అన్వేష్. దీనికి సంబంధించి అన్వేష్ స్వయంగా ఆర్టీసీ ఎండీ అండ్ ఐపీఎస్ సజ్జనార్తో మాట్లాడారు. దీంతో తెలంగాణ ప్రభుత్వం ఆన్లైన్ బెట్టింగ్లను సీరియస్గా తీసుకుంది. డబ్బులు తీసుకొని యాప్స్ను ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అండ్ యూట్యూబర్లు, సినీ సెలబ్రిటీలపై కొరటా చెలిపించేందుకు రెడీ అవుతోంది. అయితే ఇప్పటికే బయ్యా సన్నీ యాదవ్, హర్షసాయి వంటి తెలుగు యూట్యూబర్లపై కేసులు కూడా నమోదయ్యాయి. అలాగే సినీ ప్రముఖులకు కూడా నోటీసులు వెళ్తున్నాయి. కాగా ఈ విషయానికి సంబంధించి హర్షసాయి అండ్ పల్లవి ప్రశాంత్ తదితర సెలబ్రిటీల పేర్లు కూడా అన్వేష్ అయితే బయట పెట్టాడు ఆయన యూట్యూబ్ ఛానల్లో. ఈ సందర్భంగా వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన అతను టాలీవుడ్ హీరోల గురించి, వాళ్ళ మంచితనం గురించి ఆసక్తికర కామెంట్స్ చేశాడు. Mahesh babu అండ్ pawan kalyan, balakrishnaలు చేపడుతున్న సామాజిక సేవా కార్యక్రమాల గురించి అతను మాట్లాడిన వీడియో ఒకటి సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. అది కూడా ఒక చేత్తో చేసిన సహాయం రెండో చేతికి కూడా తెలియకూడదు అంటారు. ఇది మన భారతదేశ సంస్కృతి. అలా mahesh babu గారు వేలాది మంది పిల్లలకు ఉచితంగా గుండె సర్జరీ చేయించారు. ఇది చాలా మందికి తెలియదు. అండ్ దీని గురించి ఒక్క వీడియో కూడా బయటకు వచ్చిందా అంటూ మాట్లాడారు. అండ్ ఎంతో మంది చిన్నపిల్లల ప్రాణాలు కాపాడిన దేవుడు, ఇది సహాయం అంటే. అలాగే నందమూరి తారక రామారావు గారి తనయుడు balakrishna గారు వాళ్ళ అమ్మగారి పేరు మీద పెట్టిన బసవ తారకం ఆసుపత్రి ద్వారా ఎంతో మంది క్యాన్సర్ బాధితులకు చికిత్స చేస్తున్నారు. ఎక్కడైనా వీడియోలు తీసి పెడుతున్నారా? ఎంతో మంది ప్రాణాలు కాపాడుతున్నారు. ఆయన కూడా దేవుడే. ఇలాగే pawan kalyan గారి గురించి కూడా చెప్పారు. ఇక ఆయన గురించి కూడా ఎంతో మందికి ఆపన్న హస్తం అందించాడు అని అలాగే అన్వేష్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో అయితే సామాజిక మాధ్యమాల్లో చాలా వైరల్ గా మారింది. అండ్ ముఖ్యంగా pawan kalyan, mahesh babu, బాలయ్య ఫ్యాన్స్ ఈ వీడియోను తెగ షేర్ చేస్తున్నారు. ఏదైనా మంచి చేసినప్పుడు నలుగురికి సహాయపడే విధంగానే ఉండాలి, కానీ డప్పు కొట్టుకుంటున్నట్టుగా ఉండకూడదు అనేది అన్వేష్ చెప్పుకొస్తున్నాడు. ఈవెన్ betting apps ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద ఇది ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళ స్వతహాగా డెవలప్ అవ్వాలి అనుకుంటున్నారే కానీ ఎవరైతే ఈ డబ్బులు పెట్టి వాళ్ళ లైఫ్లను కోల్పోతున్నారో వాళ్ళ గురించి ఆలోచించట్లేదు అనేది నా అభిప్రాయం. మీరే అనుకుంటున్నారో కామెంట్ చేయండి.